తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రధాన ఆరోపణ ఏంటంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదు, దట్టు విభజన హామీలు ఇంకా పరిష్కారం కాలేదు, ఆ టైంలో రావాల్సిన నిధులు కావచ్చు, లోటు బడ్జెట్ ఇంకా ఉండిపోయింది, అవి కూడా కేంద్రం ఇవ్వట్లేదు. తెలంగాణ మొన్న బడ్జెట్ లో కూడా తెలంగాణ గుండు సున్నా ఇచ్చిందని చూశారు కదా, పెద్ద ఎత్తున సున్నా పెట్టుకొని ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. నిజంగానే తెలంగాణ పైన కేంద్రం వివక్ష చూపుతుంది అనుకోవచ్చా మనం?
ఇప్పుడు నేను కూడా రేవంత్ రెడ్డి గారిని అడుగుతా, మొన్నటి బడ్జెట్ లో సిద్దిపేట జిల్లాని పెట్టలేదు ఆయన, మా గజ్వేల్ నియోజకవర్గాన్ని పెట్టలేదు, గుండు సున్నా పెట్టలేదా?
ఓకే.
మరి కేంద్రంలో రాష్ట్రం పెట్టలేదు, మరి నువ్వు రాష్ట్రంలో బడ్జెట్ లో కూడా మరి సిద్దిపేట జిల్లాని పెట్టలేదు కదా, మెదక్ జిల్లాని పెట్టలేదు కదా, సంగారెడ్డి జిల్లాని పెట్టలేదు కదా, ఆదిలాబాద్ జిల్లాని పెట్టలేదు కదా.
ఓకే.
మరి నీ బడ్జెట్ ఎటుపోయినట్టు నువ్వు ఏ జిల్లాకి ఇచ్చుకున్నావు? కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ గుండు సున్నా. మరి నేను కూడా అదే మాట చెప్పాను, ఇప్పుడు నువ్వు సిద్దిపేట గుండు సున్నా ఇచ్చినట్ట, గజ్వేల్కు గుండు సున్నా పెట్టినట్ట కాదు కదా.
ఓకే.
అదంతా మూర్ఖపు మాటలు. బడ్జెట్ ఎట్లుంటుంది, బడ్జెట్ రూపకల్పనలో ఏ పథకానికి ఎన్ని పెట్టాలనేది ఉంటుంది. ఆ మేరకు ఆ పథకాల కింద మనకు నిధులు వస్తాయి.
అంటే మీరు చెప్పినట్టు పథకాలు వేరు, బట్ ఇది డివైడ్ అయిన స్టేట్ కదా, విభజన హామీ చట్టాలు కొన్ని ఉన్నాయి కదా, వాటి ప్రకారం రావాల్సినవి ఉన్నాయి కదా.
ఇప్పుడు విభజన హామీ చట్టాల ప్రకారం రాష్ట్రానికి ఏం రావాలనో అవన్నీ వస్తాయి. ఆ హామీలు అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడికి సంబంధించినటువంటి అనేక అంశాలు, అంటే ఇరు పక్షాలు కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకునేటువంటి అవన్నీ అయితా ఉన్నాయి, ఒకటొకటి అయితా ఉంటాయి.
చేసుకోవాల్సింది.
దాంట్లో నేను ఏం చెప్తున్నా, గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పిదాలు, కేంద్రంతోని మాట్లాడకపోవడం, పరిష్కరించకపోవడం, ఇవన్నీ ఉంటాయి. ఈయననే చెప్పిండు కదా, కేంద్రంతో సఖ్యత లేకపోవడం వల్లనే గతంలో అన్ని పథకాలు ఆగిపోయినాయి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు కదా.
ఓకే.
దాని తర్వాత ఈయన కేంద్రానికి పోయి అనేక పథకాలు తీసుకొని వచ్చినా మనకు నరేంద్ర మోదీ మనకి పథకాలు ఇచ్చిండు అని చెప్పి ఆయననే చెప్పిండు కదా. అంటే అంటే ఒక మాట ఒక సందర్భంలో ఒక రకంగా, ఇంకో సందర్భంలో ఇంకో రకంగా ఊసరవేలిలాగా మాట్లాడుతున్నాడు ఆయన.
ఓకే.
అట్లా కాకుండా నిర్దిష్టంగా ఈ పథకానికి నేను అప్లై చేసినాము, మేము ఇచ్చినాము, కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదని చెప్పట్లే. ఊరికే గాల్లే ఏదన్నా మాట్లాడచ్చు. నేను ఒకటేం చెప్తా ఉన్నా అంటే, ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రావాలంటే కొన్ని డిపిఆర్లు సమర్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇప్పుడు ఉదాహరణకి మనం మొన్న ఖమ్మంలో వరదలు చూసుకున్నాం. సో ఖమ్మంలో వరదలప్పుడు మనం ఇచ్చిన అంచనా వ్యయం ఒకటి, వరద నష్టం ఇచ్చింది మనం ఇచ్చింది ఒకటి, అయితే ఏపీకి ఇచ్చింది ఒకటి. మనం ఎక్కువ వరద నష్టం చూపించినా మనకన్నా ఏపీకి నిధులు ఎక్కువ ఇచ్చారు. దట్టు గోదావరి పుష్కరాలు 2026లో జరగబోతున్నాయి. తెలంగాణలో కూడా చాలా చోట్ల నుంచి గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. కానీ గోదావరి పుష్కరాలకు తెలంగాణకి ఏం కేటాయించలేదు, పక్కనే ఉన్న ఏపీకి మాత్రం దాదాపు 200 కోట్లు కేటాయించారు. మరి ఇది వివక్ష కాదా?
అంటే అట్లా కాదు, నేను తెలంగాణ ప్రభుత్వం ఏ మేరకు అడిగింది, ఏం అడిగింది కూడా చూడాలి కదా. అక్కడ కేటాయించిందా కేటాయించలేదు కదా, ఏ పథకం కింద ఏ రకంగా అడిగింది అనేది.
సరే, మీరు చెప్పిన దానికి ఉదాహరణకి మనం తీసుకుంటే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది. రీజనల్ రింగ్ రోడ్డుకి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం.
అవును,
సో వీళ్ళు ఏమన్నారు, ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, దాన్ని పరిగణనలో తీసుకొని మేము 100 కోట్లే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వగలుగుతాం, మిగతాది తర్వాత సర్దుబాటు చేస్తాం, ఇప్పుడు ప్రస్తుతం పనులు స్టార్ట్ చేయండి అన్నా కూడా కేంద్రం దానిపైన పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు. మరి ఇవన్నీ కూడా వివక్ష కింద కావు?
రీజనల్ రింగ్ రోడ్ ఆల్రెడీ కేంద్రం ఇంట్రెస్ట్ చూపింది, రీజనల్ రింగ్ రోడ్ అని అంగీకరించింది. కేంద్రం ఏమడుగుతుందంటే